మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బుల్లితెర నటుడు సాయికిరణ్ ఆయన భార్య స్రవంతి తల్లిదండ్రులు కాబోతున్న శుభవార్తను ప్రకటించారు. Koyilamma serial ద్వారా గుర్తింపు పొందిన ఈ జంట తమ జీవితంలోకి కొత్త అతిథి రాబోతున్నట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. అభిమానులు వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. టాలీవుడ్ నటుడు సాయికిరణ్ తండ్రి కాబోతున్నాడు. ఇదే విషయాన్ని చెబుతూ సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేశాడు. తెలుగులో నువ్వే కావాలి, ప్రేమించు సినిమాల్లో నటించిన సాయికిరణ్ ప్రస్తుతం తెలుగు సీరియల్స్తో బిజీగా ఉన్నాడు. కోయిలమ్మ, Gouppedantha Manasu తదితర సీరియల్స్తో బుల్లితెరపై మరింత గుర్తింపు పొందాడు. అయితే గతేడాది డిసెంబర్లో తన తోటి నటి స్రవంతిని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. సాయి కిరణ్ స్రవంతి తల్లిదండ్రులు కాబోతున్నట్లు ప్రకటించడంతో వారి అభిమానులు శుభాకాంక్షలు చెబుతున్నారు. దిగ్గజ గాయని పి. సుశీలకు సాయికిరణ్ మనవడు వరుస అవుతాడు. ఇతడి తండ్రి కూడా సింగర్గా గుర్తింపు పొందాడు. అలా ఇండస్ట్రీ వాతావరణంలోనే పెరగడంతో నువ్వే కావాలి మూవీతో నటుడిగా ఎంట్రీ ఇచ్చారు. కాకపోతే ఎక్కువగా సినిమాలు చేయలేకపోయారు. కొన్నాళ్లు గ్యాప్ తీసుకుని ప్రస్తుతం సీరియల్స్ చేస్తున్నారు. గతంలోనే వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా వీళ్లకు ఓ పాప కూడా ఉంది. కాని కొన్ని మనస్పర్ధలు కారణంగా కొన్నాళ్ల క్రితమే సాయి కిరణ్, వైష్ణవి విడాకులు తీసుకున్నారు. కొంతకాలంపాటు ఒంటరిగానే ఉన్న సాయి కిరణ్ తన తోపాటు కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతితో ప్రేమలో పడ్డాడు. అలా వారిద్దరూ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఇప్పుడు వారిద్దరూ శుభవార్త చెప్పడంతో ఫ్యాన్స్ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సాయి కిరణ్ స్రవంతిల జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతున్న ఈ తరుణంలో వారికి అభిమానుల నుండి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. వారి కుటుంబంలోకి రాబోయే చిన్నారికి సంతోషకరమైన భవిష్యత్తు ఉండాలని అందరూ కోరుకుంటున్నారు.